అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే ఫ్రెండ్స్, ManamTVకి స్వాగతం. నేను జర్నలిస్ట్ నరేష్ను. తెలంగాణలో బీజేపీ పార్టీలో ఏదైతే అంతర్గత కుమ్ములాటలు మొదలయ్యాయని చెప్పుకుంటున్నామో చూస్తున్నాం ఎక్కడా లేని విధంగా. కాంగ్రెస్ పార్టీ అయితే ఖచ్చితంగా స్వేచ్ఛ ఉంటుంది, గాంధీ భవన్లో అయినా నాయకులైనా వారి స్వేచ్ఛను చెప్పుకోవచ్చు. అదే టీఆర్ఎస్ ప్రభుత్వంలో అయితే కుటుంబ పార్టీ కాబట్టి కుటుంబానికి దగ్గరగా ఉన్న వ్యక్తులు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఏదైనా కూడా స్వచ్ఛందంగా చెప్పే అవకాశం ఉంటుంది. కానీ బీజేపీ పార్టీలో ఆ అవకాశం ఉండదు, ఎందుకంటే మొదటి నుంచి కూడా ఒక సిద్ధాంతపరమైన పార్టీ కాబట్టి. కానీ ఏదైతే ఈటెల రాజేందర్ గారు, బండి సంజయ్ ఉన్నారో వారి ద్వారా అంతర్గత కుమ్ములాటలు బయటకు వచ్చినాయని చెప్పుకోవచ్చు. ఏ విధంగా అంటే చాప కింద నీరులాగా ఇన్ని రోజులు ఉన్నటువంటి వీరిద్దరి వ్యవహారం ఈరోజు పరోక్షంగా వాళ్ళు ఆరోపణలు చేసుకునే స్థాయికి వచ్చింది. అది ఏ విధంగా అంటే బండి సంజయ్ గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు, గతంలో రాష్ట్ర అధ్యక్షులు, ఎంపీగా పనిచేసినారు, కార్పొరేటర్గా పనిచేసినారు, ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పటికీ ఎంపీగా రెండోసారి కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఇటు ఈటెల రాజేందర్ వస్తే ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమకారుడు, పుష్కర కాలం పాటు తెలంగాణ ఉద్యమాలు చేసి తెలంగాణ సాధించుకునే టైంలో ఉన్నాడు. కరీంనగర్కు టీఆర్ఎస్ పార్టీ నుంచి రెండుసార్లు జిల్లా అధ్యక్షుడిగా, మరి రెండుసార్లు ఇన్ఛార్జి మంత్రిగా ఉండి కేసీఆర్ తోటి వైరం అనంతరం పార్టీ నుంచి బయటకు వచ్చి బీజేపీలో చేరడం, తర్వాత మధ్యంతర ఎలక్షన్లలో పోటీ చేసి గెలవడం. వీరిద్దరు కూడా ఒక విధంగా చూస్తే భారతీయ జనతా పార్టీలో ఇద్దరు కూడా పెద్ద నాయకులే. కేంద్ర మంత్రి ఇటు బండి సంజయ్ గారు, జాతీయ కార్యవర్గ సభ్యులు, ఇద్దరు కూడా పెద్ద నాయకులే. వీరు ఏ విధంగా వీరి మధ్యలో ఏ విధంగా వైరం ఉంది, మరి ఇద్దరు ఒకే ఒరలో రెండు కత్తులు అనే సామెత వీళ్ళకు వర్తించనుందా అనే అంశం ఒకసారి మనం పరిశీలిద్దాం. ఇద్దరు నేతలు బీజేపీలో ఎంపీలు, కేంద్ర మంత్రిగా ఉన్నప్పటికీ వీరిద్దరు కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఏదన్నా కూడా ఈటల వర్గం మా నాయకుడే ఖచ్చితంగా గొప్ప ఉండాలి, ఖచ్చితంగా అన్ని రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ను ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డిని, కిరణ్ కుమార్ రెడ్డిని, రోశయ్య, మొన్న కేసీఆర్ను వీళ్ళందరినీ కూడా తట్టుకొని అసెంబ్లీలో ఫ్లోర్ లీడర్గా కొట్లాడినటువంటి ఘనత ఉంది. మళ్ళీ కేసీఆర్ను గద్దె దించడంలో ఈటల రాజేందర్ పాత్ర ఉందని ఇక్కడ సోషల్ మీడియా కావచ్చు. మరి ఈరోజు ఈ స్థాయిలో బీజేపీ పార్టీ తెలంగాణలో ఉందంటే కేసీఆర్ని ఎదిరించి కాంగ్రెస్ పార్టీని కాదని కొట్లాడినటువంటి ఆ తీరు బండి సంజయ్ గారిది ఉందని చెప్పి ఆయన సోషల్ మీడియాలో కావచ్చు. సో ఇద్దరు కూడా సోషల్ మీడియాలో బలంగా ఉన్నప్పటికీ మొన్న బండి సంజయ్ గారు మాట్లాడిండు. ఆయన కరీంనగర్ పార్లమెంట్ స్థాయిలో హుజురాబాద్ దగ్గర హుజురాబాద్ కొంతమంది నాయకులతో కలిసి ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి తీరే ఈటెల రాజేందర్ గారు రెచ్చిపోవడానికి కారణమైందా, లేకపోతే ఇంకేమైనా అంశాలు అంతర్గతంగా వీరి మధ్య ఉన్నాయా, లేకపోతే బీజేపీ నెక్స్ట్ అధికారంలో రాబోతుంది కాబట్టి బీసీ రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రరావుకు అవకాశం ఓసీ కేటగిరీలో ఇవ్వడం వల్ల రేపు ముఖ్యమంత్రి అభ్యర్థిగా బీసీ నేతలు ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి నాకంటే నాకని కొట్లాడి గ్రౌండ్ క్లియర్ చేసే పరిస్థితి ఉందా అనే అంశాలను ఒకసారి చూసినట్లయితే ఇద్దరు కూడా బీజేపీ సిద్ధాంతాలను అతిక్రమించే మాట్లాడినట్టు అనిపిస్తుంది. ఇట్లాంటి పరిస్థితి కూడా మనం బీజేపీలో ఎప్పుడు చూడలేదు, ఎక్కడ కూడా జరగలేదు. సంజయ్ గారు తొలుత ప్రెస్ మీట్లో ఏమన్నారు, ఆయన కూడా కార్యకర్తలకు సవినయంగానే విజ్ఞప్తి చేసిండు. ఏమన్నాడంటే ఇప్పుడు మనకు ఏదైతే కార్యకర్తలు ఇటు అటు ఇళ్ళ వర్గం వాళ్ళ వర్గం అని ఉన్నారో అది నడవది, మన లీడర్ ఒక్కడే మోడీ, మన పార్టీ భారతీయ జనతా పార్టీ అట్లే ఉండాలి, అటు ఇటు అటు ఇటు ఎవరైనా ఉంటే కూడా మార్చుకోండి, పార్టీ లైన్లకు రండి అని చెప్పడం జరిగింది. దానికి రాజేందర్ గారు అట్టయినట్టు అనిపిస్తుంది. ఇంకొకటి ఏమన్నాడంటే ఇప్పుడు ఈ నాయకునికి ఆ నాయకునికి ఈ నాయకునికి లక్షల రూపాయల నిధులు ఇచ్చిన ఈజీఎస్ కింద ఒక్కొక్క మండలానికి కోటి, కోటి 50 లక్షల నిధులు ఇచ్చిన, ఒక్కొక్క గ్రామానికి 5 నుంచి 20 లక్షల వరకు నిధులు ఇచ్చిన, అభివృద్ధిలో ముందు ముందు ఉంచుతున్నా కాబట్టి ఈ వర్గాలు అనేది తేడా రావద్దు. ఎవరైతే పార్టీలకు వచ్చిరో రాజేందర్ గారు చేరినప్పుడు కావచ్చు, మధ్యంతర ఎలక్షన్లు కావచ్చు, మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లు ఎంపీ ఎలక్షన్లు ఎవరైతే పార్టీకి వచ్చిరో అక్కడ ఏంటంటే ఇది 20 సంవత్సరాల నుంచి రాజేందర్ గారు ఉన్నారు కాబట్టి వారికి అక్కడ అభిమానులు ఉంటే అభిమానంతో ఉండొద్దు, పార్టీ కార్యకర్తగా పార్టీకి నికాసైన వ్యక్తిగా ఉండాలని చెప్పేసి బండి సంజయ్ గారు ఏదైతే ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందో దానికి ఈ హుజురాబాద్లో కొంతమంది ముఖ్య నాయకులు, మండల స్థాయి నాయకులు ఎవరైతే ముఖ్యులు ఉన్నారో మళ్ళీ వారితోటి రాజేందర్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే బీజేపీ సిద్ధాంతాలు తెలుసు కాబట్టి బీజేపీ సిద్ధాంతాలు అలవరుచుకున్నావు కాబట్టి బండి సంజయ్ గారు కొంచెం సవినయంగా చెప్పారు. కానీ ఈటెల రాజేందర్ గారు అయితే బాగా ఎక్స్ప్లోజివ్ బ్లాస్ట్ అయ్యే విధంగా మాట్లాడిండు. బీజేపీ వర్గాలు, బీజేపీ అధిష్టానం కూడా ఉక్కిరి బిక్కిరి అయ్యే విధంగా మాట్లాడడం అనేది అది చాలా బాధాకరమైన విషయం. సీనియర్ రాజకీయ నాయకులు, మంత్రిగా చేసిన అనుభవం ఉన్నటువంటి ఈటెల రాజేందర్ గారు బండి సంజయ్ గారు మాట్లాడిన వాక్యాలను ఆ విధంగా మాట్లాడడం కూడా బీజేపీ సమాజం కూడా తీవ్ర ఆందోళన చెందినట్టు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే వాడు మనిషా, పశువా, సైకోనా, సాడిస్టా అవన్నీ మాట్లాడుతూ ఇంకొకటి ఏమన్నాడంటే ఇవన్నీ కూడా పైకి పంపిస్తా, పైకి అంటే ఎక్కడికి, హైకమాండ్, హైకమాండ్ అంటే పార్టీ అంతర్గత చర్చ అన్నట్టే కదా. కాబట్టి క్లియర్గా వీళ్ళు బీజేపీ పెద్దలు కావచ్చు, బీజేపీలో కొంతమంది మేధావులు కావచ్చు, ఇది వీరిద్దరి పంచాయతీ కాదు, వీరిద్దరు ఎక్కడ కూడా విమర్శించుకోలేదు, పేర్లు తీయలేదని చెప్పినప్పటికీ ఇది మాత్రం ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్యలో జరిగిన పరోక్ష యుద్ధంగానే భావించి మరి రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు కూడా ఢిల్లీకి బయలుదేరిండు, ఢిల్లీకి వెళ్ళినట్టున్నాడు. మరి ఢిల్లీలో వీరి విషయంకి ఏమైనా తెర పడనుందా? మరి అధిష్టానం ఎవరికి సపోర్ట్ ఇస్తుంది, ఎవరికి ఇవ్వదు, ఎవరి అంశాలను ఎట్లా అనేది ప్రశ్నార్థకం ఉంది, వేచి చూడాల్సి ఉంది. ఏదైతే ఈటెల రాజేందర్ గారు బాహటంగా విమర్శలు చేశారో, పరోక్షంగా ఏదైతే చేశారో అది మాత్రం వివాదాస్పదంగా మారింది. మరి భవిష్యత్ కార్యాచరణ ఇద్దరు లీడర్లు ఏ విధంగా ఉండబోతుంది, మరి ఈటెల రాజేందర్ గారికి పార్టీ నుంచి ఏ విధమైన ఆర్డర్స్ కానీ ఏ విధమైనటువంటి క్రమశిక్షణ చర్యలు ఉండబోతాయి? మరి వీరిద్దరిని ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో అయితే ఖచ్చితంగా జరిగే విధంగా ఇద్దరు కూడా జాతీయ నేతలే, పెద్ద స్థాయి నాయకులే కాబట్టి ఖచ్చితంగా ఢిల్లీ కేంద్రంగానే వీరిద్దరికి సద్దుమణ కొడతారా, లేకపోతే వీరిద్దరికి ఏమైనా చెరొకటి బాధ్యత అప్పచెప్పే విధంగా చూస్తారా? ఇద్దరు కూడా బీసీ నేతలే కాబట్టి ఈ ఈ ఈ విధమైన వైఖరి వస్తుందని కూడా చాలామంది మేధావర్గం తెలియజేస్తున్న పరిస్థితి. మరి ఏ విధమైన సంకేతం వస్తుంది, భవిష్యత్ కార్యాచరణ ఏంది అనేది మనం కొద్ది రోజుల్లో వేచి చూడాల్సిందే.